చెప్పు.
హలో గైస్, ప్రజెంట్ అయితే మేము gonthemma gutta మీద ఉన్నాం. సో gonthemma gutta లోపల గుడి శివలింగం అయితే ఉంది కదా, శివలింగం నుండి రైట్ సైడ్ వెనక సైడ్ నుండి ఇట్లా కొద్ది దూరం వచ్చాం. సో ఇళ్ళకైతే ఒక దారి ఉన్నది, మరి ఆ దారి ఎటు పోతుందో తెలియదు. మేమైతే అలా ఆ ప్రయత్నం చేస్తున్నాం. ఇటు పోనీకైతే సపరేట్ దారి అయితే లేదు, మొత్తం క్రూరంగా ఉన్నది. ఎంత భయంకరంగా ఉన్నదంటే
భయంకర ఆందోళనకు గురైనట్టుంది.
ఇక్కడ చూస్తున్నట్టయితే మన ప్రతాపరుద్రుడు ఇక్కడ పరిపాలించింది గుట్ట మీద. సో అప్పుడు కాకతీయులు కట్టించిన గోడ అయితే మనకు కనబడుతుంది చూస్తున్నట్టయితే వెనక సైడు. ఇంకా ఏమైనా ఇలా ఉందా? సో ఇదైతే సొరంగ మార్గం లాగా ఉంది ఇటైతే. ఇక్కడ చూసుకున్నట్టయితే చూస్తారు కదా దోస్తులు ఎంత పెద్ద బండు. ఈ బండ ఆకృతి చూసి భయంకరంగా ఉన్నది. సో ఇందులో చిన్నగా ఏదో ఉండేసరికి అది చూసాం, ఈ సందులో చిన్న బండి అయితే ఇరిగి ఉన్నది. సో విచిత్రంగా అనుకున్నాం కానీ పెద్దగా విచిత్రత ఏం లేదు. మరి అక్కడ ఆ బండి ఎందుకు పెట్టారో తెలియదు, మరి అది ఇరికిందో కూడా తెలియదు. సో అదైతే కొంచెం ఆశ్చర్యంగా గురి చేసింది. తొందరపడి ఇలా వచ్చిన దోస్తులు. అసలు విషయం ఏంటంటే ఇది చూస్తున్నాగా ఇవైతే సాపుగా అయితే లేవు, వీటికి మొత్తం పరికి ముళ్ళు లెక్క మొత్తం మండ మండ చిన్న చిన్న ముళ్ళు ఉన్నాయి. ఎంత భయంకరంగా ఉన్నాయంటే ఇట్లా ముట్టుకున్నా కానీ గుచ్చుకుంటాను ఈ మండలు మొత్తం. కానీ మీరు ఒకవేళ ఇటు వచ్చి ట్రై చేయాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రస్తుతం నేనైతే ఈ కాకతీయులు కట్టిన గోడను అయితే ఎక్కబోతున్నా. ఇక్కడ లొకేషన్ ఎట్లుంటో చూద్దాం ఒకసారి. చూస్తారు కదా, ఇంకో ఇదే గోడ ఇది. అప్పుడు వాళ్ళు ఇక్కడ ఎట్లా బండ్లు పెట్టిందో ఈ గుట్టల మీద ఎట్లున్నారో తెలియదు కానీ కొద్ది ఎత్తున లేవు, భయంకరంగా ఉన్నాయి ప్రజెంట్ అయితే. దోస్తులు ప్రజెంట్ దోస్తులు ప్రజెంట్ అయితే నేనైతే gonthemma gutta మీద గుట్ట మీద ఉన్న కాకతీయులు కట్టించిన గోడ మీద ఉన్న కొద్ది స్లిప్ అయినా నా ప్రాణాలకే ప్రమాదకరం. సో నేనైతే కొంచెం కేర్ఫుల్గానే పోతున్నా.
చూసారు కదా ఎంత భయంకరంగా. ఇగో చూసుకున్నట్లయితే మన ఎదురుగున్న గుట్ట ఒకసారి సుమ్మనటు మన విజువల్ అటు పెట్టి కెమెరా అటు పెట్టేసి చూస్తున్నట్టయితే ఆ గుట్ట కనబడుతుంది కదా మీకు, అది ప్రతాపగిరి గుట్ట అంట. సో ప్రతాపరుద్రుడు పరిపాలించినప్పుడు ఆ గుట్ట మీద అయితే అక్కడ కోట ఉందంట. మరి నేనైతే వెళ్ళలే, ఉన్నది ఉన్నదట కాదు ఉన్నది. సో మనం ఇప్పుడు అయితే ఈ గోడ మీద ఉన్నాం. అంటే ఇట్లా ఎందుకు పోతున్నా అంటే అటు పోవడానికి కుదరతలేదు, మొత్తం ముళ్ళతో ఉన్నది. సో ఉఫ్, ఎంత భయంకరంగా అంటే కొద్దిగా నేను ఒక అడుగు స్లిప్ వేసినా కానీ నా బొక్క కూడా దొరకదు, అంత భయంకరంగా ఉన్నది. తనకైతే ఈ గోడ అంచుకైతే వచ్చేసినాం. అప్పుడు ఇక్కడ ఎట్లా ఉందో తెలియదు కానీ సో ప్రస్తుతం అయితే మొత్తం శిథిలావస్థకు వచ్చినాయి. ఒక గోడ మాత్రమే మనకైతే అనిపి కనబడుతుంది. ఇంకో ముచ్చట ఏంటంటే ఏదైతే కాకతీయులు ప్రతాపరుద్రుడు కా పరిపాలించినప్పుడు అయితే ఈ గుట్ట, ఇది ప్రతాపగిరి గుట్ట అయితే అంటారు అది ఇది. సో మరి gonthemma gutta అని అంటారు. పాండవులు కూడా వనమాస కాలంలో ఇక్కడికి వచ్చి నివసించిందని ఒక చరిత్రకారులు అయితే చెబుతున్నారు. మరి ఎంతవరకు నిజమో తెలియదు. ప్రస్తుతం అయితే మనం దీన్ని అయితే gonthemma gutta అని పిలుస్తున్నారు. ఇక మనం ఇంకెందుకు లేటు, ఇంకో లోపలికి వెళ్దాం. చూసుకుంటే
ఎంత హైట్ ఉందో చూడు. ఇప్పుడు చూడు గుడి ఎక్కడ ఉందో.
చూసిర్రు కదా
మేము ఎంత తిరిగి వచ్చినాము.
ఆ గుట్టకే,
మేము అల్ల నుంచి వెళ్ళి ఆ పైనుంచి వెళ్ళి ఈ అడవి ఉందా, ఈ అడవి ఇళ్ళ నుంచి దారి లేదని ఇంతకు ముందే చెప్పిండా. ఆ అవతల నుంచి వెళ్ళి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఈ ఒక గోడలా ఉంది. ఈ రాయి వన్ బై స్టెప్ వన్ అటు అటైనా ఇటైనా కథం అవుట్ రైట్. అట్టా పోతే ఇట.
చూస్తుర్రు కదా మొత్తానికైతే ఆ బండ ఎత్తైన బండ కనబడుతుందా, ఆ బండ కిందనే చిన్న సొరంగ మార్గం లెక్క ఉన్నది. అక్కడ కృష్ణుని పాదాలు ఉన్నాయి అండ్ శివలింగం కూడా ఉంది. మీకు కూడా అవి చూపిస్తాం ఎట్లున్నాయో, ఒక లుక్ వేద్దాం అక్కడ దాకా.
చూసినట్టయితే కొంచెం భయంకరంగా ఉన్నది.
దోస్తులు ఇంకోటి ఏంటంటే ఇట్లా మీ వచ్చినామని చెప్పి మీరు కూడా ఇట్లా ట్రై చేయకండి, కొంచెం జాగ్రత్తగా ట్రై చేయండి ఒకవేళ వచ్చినా కానీ. సో మీరు కొంచెం
మీకు చూపెట్టడానికి మేము ఈ adventure చేసాం అంతేగాని.
తప్పకుండా మీరు రావాలి చూడాలనే ఉద్దేశంతో అనేది కాదు. చూసారు కదా దోస్తులు, ఇక మళ్ళీ మొత్తానికైతే మళ్ళీ అక్కడ శివలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూపించిన కదా లొకేషన్ ఎట్లుందో, ఆ లొకేషన్ దగ్గర పోయి ఆ శివలింగాన్ని ఆ పాదాలు ఒకసారి చూసేద్దాం. ఎటు చూసిన బండలు, అడవి, పెద్ద పెద్ద చెట్లు, భయంకరమైన గుహలు, డేంజర్గా ఉండేది. సుమన్ గారు అయితే ఫస్ట్ టైం దీన్ని విజిట్ చేసిండు.